శబరిమల యాత్ర అంటే కేవలం కొండ ఎక్కడం కాదు. అది ఆత్మ ప్రక్షాళనకు, పరమాత్మ సాన్నిధ్యానికి చేసే ఒక కఠినమైన ప్రయాణం. 41 రోజులపాటు వ్రతం ఆచరించి, కఠిన దీక్షతో తలపైన పవిత్రమైన ఇరుముడిని మోస్తూ శరణుఘోష చేస్తూ వచ్చిన భక్తుడు చివరకు స్వామి సన్నిధికి చేరడానికి ముందు పదునెట్టాంబడి ముందు నిలబడతాడు. అవి కేవలం మెట్లు కావు, భక్తుడి మానవ జన్మలోని సమస్త బంధాలకు, బలహీనతలకు సంకేతాలు. మొదటి 5 మెట్లు ఎక్కుతున్నప్పుడు భక్తుడు తన పంచేంద్రియాలపై నియంత్రణ సాధించానని, లోకంలోని మాయాదృశ్యాల నుంచి తన దృష్టిని మళ్లించుకున్నానని ప్రమాణం చేస్తాడు. ఆ తరువాత ఆత్మను పట్టి పీడించే 8 అష్టరాగాలు అనగా కామం, క్రోధం, లోభం, మోహం, మదం, మాత్సర్యం, దంభం, అసూయ ఒక్కొక్కటిగా 8 మెట్లుగా ఎదురవుతాయి. ప్రతి మెట్టును ఎక్కుతున్నప్పుడు స్వామీ, ఈ చెడు లక్షణాన్ని నాలోంచి తీసివేసి నిన్ను చేరుకుంటున్నాను అని వేడుకుంటూ తన అహంకారాన్ని, దుర్గుణాలను అక్కడే విడిచిపెడతాడు. అనంతరం ప్రపంచంలో ప్రతి జీవిని నడిపించే త్రిగుణాలైన సత్వ, రజో, తమో గుణాలకు సంకేతాలైన 3 మెట్లు కనిపిస్తాయి. వీటిని దాటడమంటే గుణాల ప్రభావానికి అతీతంగా నిస్వార్థ స్థితికి చేరుకోవడం. చివరకు జ్ఞానం మరియు అజ్ఞానమనే అంతిమ 2 మెట్లు మాత్రమే మిగులుతాయి. ఈ మెట్లపైన ఇరుముడిని ఉంచి జ్ఞానాన్ని పొంది అజ్ఞానాన్ని విడిచిపెట్టినప్పుడు భక్తుడు తన 18 విధాలైన అహంకారాన్ని ముక్కలు చేసి మణికంఠుడికి ఎదురుగా నిలబడతాడు. అందుకే ఈ మెట్లు ఎక్కడం ఆలయ ప్రవేశం కాదు, యోగ సాధన. 18 మెట్లు ఎక్కిన భక్తుడు తనలోని జీవాత్మను పరమాత్మతో ఏకం చేసుకోవడానికి అర్హత పొందిన పవిత్రమైన వ్యక్తిగా పరిగణించబడతాడు.